హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలో నూతనంగా కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చే సంవత్సరం పైన అయితే గడుస్తుందండి. ముఖ్యంగా ఈ ఉద్యోగ పెన్షనర్లు ఈ కూటమి ప్రభుత్వంపై భారీ ఆశలు అయితే పెట్టుకున్నారు. అయితే గత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ హయాంలో తమ సమస్యలు ఏమాత్రం పరిష్కారం కాలేదని, ఇచ్చిన హామీలు నీరుగారిపోయాయని ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జూన్ ఐదవ తేదీన విజయవాడలో నిర్వహించబోతున్నటువంటి రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ప్రాధాన్యతనైతే సంతరించుకుందండి. ఈ సమావేశం రానున్న రోజుల్లో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి, అదేవిధంగా ప్రభుత్వంతో సానుకూల చర్చలకు ఒక వేదికగా నిలుస్తుందని ఉద్యోగ వర్గాలు అయితే ఆశిస్తున్నారు. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కేఆర్ సూర్యనారాయణ ఈ కౌన్సిల్ సమావేశం వివరాలను కూడా వెల్లడించారండి. దాదాపుగా ఈ సమావేశానికి పదివేల మంది ప్రతినిధులు హాజరవుతారని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సంఘానికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ సిఎస్ని అయితే ఆహ్వానించారండి. ఈ మేరకి సంఘ నాయకులు సిఎస్ ఛాంబర్లో ఆయనను కలిసి సమావేశానికి సంబంధించిన పోస్టర్ను కూడా ఆవిష్కరించి అధికారికంగా ఆహ్వానం కూడా పలికారు. అయితే ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న పదహైదు కీలక అంశాలతో కూడినటువంటి వినతి పత్రాన్ని సిఎస్కు అందజేసి సమస్యల తీవ్రతను కూడా వివరించారండి. జూన్ ఐదవ తేదీన జరిగేటువంటి కౌన్సిల్ సమావేశానికి తప్పనిసరిగా హాజరై ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని వారు సిఎస్ని అయితే కోరారు. ఉద్యోగ సంఘాలు ప్రధానంగా ప్రస్తావిస్తున్న డిమాండ్లు గమనించినట్లయితే ఫస్ట్ వచ్చేసి పన్నెండవ పిఆర్సీ తక్షణ ఏర్పాటు అండి. వేతన సవరణ కమిషన్ పిఆర్సీ కోసం సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో పన్నెండవ పిఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించి ఉద్యోగుల జీతభత్యాల సవరణ ప్రక్రియను వేగవంతం చేయాలి. ఇక రెండవది, సుమారుగా ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు వేల కోట్ల పేరుకుపోయినటువంటి ఈ పిఆర్సీ బకాయిలు, డిఏ కరువు భత్యం బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, ఎన్హాన్స్మెంట్, ఏపీజీఎల్ఐ బకాయిలు మరియు ఇతర అలవెన్స్లను తక్షణమే చెల్లించాలి. వీటి చెల్లింపులకు నిర్దిష్ట కాల పరిమితితో కూడినటువంటి ఒక స్పష్టమైన షెడ్యూల్ని కూడా ప్రకటన చేయాలి ప్రభుత్వం. మూడవది, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ మరియు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ను రెండింటిని కూడా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను పునరుద్ధరించాలి. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలతో తక్షణమే చర్యలు ప్రారంభించి ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలి. ఇక నాలుగవది, వాణిజ్య పన్నుల శాఖ వంటి కొన్ని శాఖల్లో గత ప్రభుత్వ హయాంలో జరిగినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికార దుర్వినియోగం, అవినీతిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఎన్నికల హామీలను హామీలకు అనుగుణంగా అర్హులైన కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించే ప్రక్రియను వెంటనే ప్రారంభించాలి. ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్లో ఉన్న లోపాలను సవరించి నగదు రహిత వైద్యం సేవలను సమర్థవంతంగా, పారదర్శకంగా అందించాలి. ఏడవది, ఉద్యోగుల పదోన్నతుల ప్రక్రియను ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుండా మెరిట్ మరియు సీనియారిటీ ప్రతిపాదికన పారదర్శకంగా నిర్వహించాలి. ముఖ్యంగా ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో నిరంతర సంప్రదింపులు జరుపుతూ వారి సమస్యలను సానుకూలంగా పరిష్క పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క ఈ ఈ సమావేశం మీడియాతో మాట్లాడినటువంటి శ్రీ కె సూర్యనారాయణ గారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అనేక హామీలు ఇచ్చారని, దాంతో కొన్ని సంఘాల నాయకులు ఆయన చిత్రపటానికి పాలాభిషేకాలు కూడా చేశారని గుర్తు చేశారు. అయితే ఆ హామీలు ఏవి కూడా నెరవేరలేదని, సమస్యలు మరింత జటిలంగా మారాయని ఆయన విమర్శించారు. ముఖ్యంగా ప్రభుత్వం మారగానే కొందరు సంఘాల నాయకులు రంగులు మార్చినట్లుగా తమ వైఖరిని మార్చుకుంటున్నారు అని ఇతర సంఘాల తీరును పరోక్షంగా ఎత్తి చూపారు. గతంలో తాము ఉద్యోగుల బకాయిల గురించి గవర్నర్ను కలిస్తే కొన్ని సంఘాల నాయకులు తమను విమర్శించారని, కానీ ఇటీవల శాసనసభలోనే ఇరవై ఐదు వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయని ప్రభుత్వం ప్రకటించడంతో ఆనాడు తాము చెప్పిందే నిజమైందని సూర్యనారాయణ గారు అయితే పేర్కొన్నారండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నాయకత్వంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందిస్తుందని చెప్పి ఉద్యోగ సంఘాలు ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. జూన్ ఐదవ తేదీన జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశం ద్వారా ఉద్యోగుల ఐక్యతను ప్రదర్శించి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకువెళ్లాలని వారు భావిస్తున్నారండి. ముఖ్యంగా సిఎస్సి సమావేశానికి హాజరై ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి నిర్దిష్ట హామీ ఇవ్వాలని, ఆ దిశగా ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగుల సహేతుకమైనటువంటి డిమాండ్లను నెరవేర్చడం ద్వారా ప్రభుత్వ యంత్రాంగంలో నూతన ఉత్సాహాన్ని నింపి సుపరిపాలన అందించటంలో ప్రభుత్వం విజయం సాధించాలని ఉద్యోగ వర్గాలు కూడా ఆకాంక్షిస్తున్నాయి. మొత్తానికి ఈ జూన్ ఐదవ తేదీన ఏపీ ఉద్యోగ సంఘాలందరూ కూడా మొత్తానికి సిఎస్ గారితో చర్చలు అయితే జరపనున్నట్లు సమాచారం అండి. ఈ సమావేశంలో సిఎస్ గారితో ఉద్యోగ సంఘ ఉద్యోగులకి అటు పెన్షనర్లకి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పదహైదు విషయాల గురించి ఈ సమావేశంలో అయితే మాట్లాడబోతున్నారు. ఈ సమావేశానికి సంబంధించి ముఖ్యంగా పిఆర్సీ అయితే, ఐఆర్ అయితే, పెండింగ్ బకాయిలు, ఓపీఎస్, అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, యాపుల భారం ఇవన్నీ కూడా ఈ సమావేశంలో అయితే చర్చించబోతున్నారు. మొత్తానికి ఉద్యోగులకు మంచి రోజులు రానున్నట్టు సమాచారం అండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. జూన్ ఐదవ తేదీన ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించిన కొన్ని గుడ్ న్యూస్లు అయితే రానున్నట్లు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.